కాద(ల్)నేది లేదుగా పార్ట్ ఫోర్ రచన మీనాకుమారి గారు. పాండురంగ గారు ప్రసాదాలు అందరికీ పెడుతూ ఆదిత్యకు కూడా పెట్టగానే ఎంతో ఇష్టంగా తింటూ అమ్మాయిల ముగ్గురు వైపు చూసి ఒక రకంగా నవ్వుతూ ఉన్నాడు. జ్ఞాని కుంభకర్ణుడు తమ్ముడిలా ఉన్నాడు అనుకుంది అనుజ్ఞ. చూడు ఎలా తింటున్నాడో, అమ్మో అబ్బాయిల తిండి ఎక్కువ తింటారు కాబోలు అని అనుకుంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. వీడిది కడుప కల్లెపిల్ల చెరువా అని అనుకుంది ప్రతిజ్ఞ. ఇందక్కడ అమ్మ అతిథి అని గౌరవాలు చూపించింది, ఇప్పుడు నాన్న మరి అన్నీ ఎక్కువ ఎక్కువ వాడికే పెడుతున్నారు అని మూతి ఒక రకంగా పెట్టుకొని ఆదిత్య వైపు చూసి చూడనట్టు చూస్తుంది ప్రతిజ్ఞ. వాళ్ళ ముగ్గురు ముఖాలు చూసిన ఆదిత్య మనం మనం ఒకటే కదా అన్నాడు నవ్వుతూ. అవునమ్మా, వాళ్ళు కూడా మన వాళ్ళే అంటూ ఆనందంగా చెప్పారు పాండురంగ గారు. జ్ఞాని అనుజ్ఞ చెవిలో, అమ్మో అమ్మా నాన్నలకు ఒక అబ్బాయి పుట్టలేదు కాబట్టి సరిపోయిందే, లేకపోతే తిండి వాడికి పెట్టి మనల్ని బక్క పిశాచులను చేసేవారు కదా అన్నది ఆది అన్నది ఆదిత్య వారి ముఖాలు చూసి వారి మనసులో మాట అర్థం చేసుకుంటూ నవ్వుతూ, చక్కగా ఇలాంటి గుడి ప్రసాదాలు తిని మీరు ముగ్గురు చక్కగా ఉంటారు అని అంటూనే కళ్ళతో అర్థం తినేసేలాగా దిట్టంగా అన్నట్లు సైగ చేసా చేస్తూ అదే ఆరోగ్యంగా అన్నాడు నవ్వుతూ ఆదిత్య. అమ్మో మనసులో అనుకున్న మాటలు ఎలా తెలుస్తున్నాయి వీడికి అని ఆశ్చర్యపోయింది అనుజ్ఞ. నిజంగానే వీడికి దైవశక్తి ఉందేమో, వీళ్ళ పెద్దల పుణ్యాలన్నీ వీడికి చాలా మంచిగా పనిచేస్తున్నాయి కాబోలు, అందుకే అన్నీ మంచి జరుగుతున్నాయి అని తెలుస్తున్నాయి అని ప్రతిజ్ఞ చెవిలో చెబుతుంటే అనుజ్ఞ అమాయకంగా నోరు ముయ్యండి, ఏదో ఒకటి జరిగితే దానిని గొప్పగా చెప్పుకోవడం మీకు అలవాటు, ఎదుటి వాళ్ళని గొప్పగా చాలా మంచిగా చూడడం అమ్మా నాన్నల అలవాటు, మీ ఇద్దరు కూడా అమ్మా నాన్నల అలవాట్లను తీసి పెడుతున్నారు అని కోపంగానే చిన్నగా చెప్పింది ప్రతిజ్ఞ. మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి మొత్తానికి అన్నది కాస్త వెటకారం రంగరించి ఆదిత్య వైపు చూస్తూ ప్రతిజ్ఞ. మీ ముఖాలు చూస్తుంటే తెలియకుండా ఎలా ఉంటుందండి, పాండురంగ గారి పిల్లలు మీరు, మరి ఆ భగవంతుడి స్వరూపాలు అంటూ చెబుతూ ఉంటే పాండురంగ గారు ఆయన సతీమణి శ్రీలక్ష్మి గారు పొంగిపోయి నవ్వుతూ ఉన్నారు. ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు కూడా చురచురా వాళ్ళ అమ్మ నాన్నల వైపు చూస్తూ, అమ్మో పులిహోర అంటే నాకెంతో ఇష్టం, చాలా బాగుంది, వాడికి ఎక్కువ పెట్టారే అన్నది జ్ఞాని. ఏమి ఒకసారి తిన్నారు కదా మీరు టిఫిన్, నా సంగతి ఏమిటి అంటూ చిన్నగా గొనుగుతున్న ప్రతిజ్ఞ కోపాన్ని చూసి మౌనంగా ఉండిపోయారు. ఇంతకీ మీరు రమ్మన్న కారణం చెప్పలేదు అన్నాడు ఆదిత్య పాండురంగ గారి వైపు చూస్తూ. హా మాట్లాడుతాను బాబు, అమ్మాయిలు మీరెందుకు ఇక్కడ, లోపలికి వెళ్ళి మీ పనులు చూసుకోండి అన్నారు పాండురంగ గారు.
చూడు చూడు, ఎవరో ఒకరు వచ్చేసరికి నాన్నకు మనం పరాయి వాళ్ళం అయిపోయామే అని ముగ్గురు అనుకుంటూ వెళుతుంటే శ్రీలక్ష్మి గారు కూడా పైకి లేచారు. నువ్వు కూర్చో లక్ష్మి అన్నారు పాండురంగ గారు. నేను అమ్మాయినే కదండి అంటూ అమాయకంగా అంటున్న భార్య వైపు చూసి పాండురంగ గారు ఆదిత్య కూడా నవ్వేశారు. అచ్చు మీ అమ్మాయిలు కూడా మీ అంత తెలివిగలవారండి, సంతోషం అన్నాడు ఆదిత్య. శ్రీలక్ష్మి గారు పొంగిపోయారు. వెళుతున్న ముగ్గురిలో అనుజ్ఞ ఆకరణ ఉండడంతో ఆదిత్య మాటలు విని కోపంగా వెనక్కి తిరిగి చూసింది. ఆదిత్య ఒక నవ్వు నవ్వేశాడు. మనల్ని అనే మాటలు అంటూనే అమ్మ నాన్నలను భలే బుట్టలో వేస్తున్నాడు వీడు, మామూలు వాడు కాదనుకుంటా. అయినా ఎందుకులే, చాలా తెలివైన దాన్ని. అసలు మా జోలికి వస్తే నేనొక్కదాన్ని చాలు, తెలివితేటలతో వీడంతు తేలుస్తాను అనుకుంది అనుజ్ఞ. పాండురంగ గారి దగ్గర కూర్చున్నాడు ఆదిత్య. శ్రీలక్ష్మి ఆలోచిస్తూ ఉంది. ఇంట్లో వారెవ్వరికీ చెప్పని రహస్యాలు ఈ అబ్బాయికి ఏం చెప్పబోతున్నారు తన భర్త? తన పిల్లలు ముగ్గురిని వెళ్ళమని తనని మాత్రం ఉండమన్నారు అంటే ఇదేదో చాలా పెద్ద విషయంలా ఉంది. అంత పెద్ద విషయాలు తప్పితే పిల్లల్ని ఇక్కడ ఉండవద్దు అని అనేవారు కాదు, తనను ఉండమనేవారు కాదు మరి అని ఆలోచిస్తూ ఉంది ఆదిత్య. చిన్న వయసులోనే జీవన పోరాటం అంటే ఏమిటో నీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు నీకు బాగా అర్థమవుతాయి. గుడి మాన్యంగా ఇచ్చిన ఇరవై ఎకరాల పొలాన్ని ఒక పక్క నుండి పక్క ఊరి జమీందారు ఆక్రమించుకోవడానికి సత్యనారాయణ గారు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. పొలానికి మరొక వైపు అటువైపు పూరి ఊరి పెద్ద జగన్నాథం గారు కూడా ఆయనతో చేతులు కలిపి అటువైపు నుంచి తను ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. ఇవన్నీ నేను ఎదిరించి పోరాడలేను. భగవంతుడు సేవ చేసుకునేవాడిని. ప్రజల యొక్క మద్దతు ఉండడంతో ఇప్పటి వరకు చాలా ఇబ్బందులు తప్పించుకున్నాను. కానీ ఇది రాజకీయ వ్యవహారంగా మారేసరికి జనాలను డబ్బుతోనూ కొనేశారు. అందువల్ల ఈ గుడి మాన్యానికి ఇచ్చిన ఈ పొలాలను ఆక్రమించుకుంటారేమోనన్న ఆవేదనగా ఉంది. గుడి వరకు అయితే ఎలాగో అలా ప్రజల భక్తి భావాలతోనే నడుస్తుంది అనుకోవచ్చు. కానీ ఈ కైలాసనాథ ఆలయం తరపున ఉన్న రెండు ఆశ్రమాలు ఈ పొలాల మీదే వచ్చే ఆదాయంతోనే జరుగుతున్నాయి. వాటన్నిటి కోసం ఇంత పెద్ద మొత్తంలో గుడి మాన్యంగా రాసిచ్చారు దయార్థ హృదయులు, ధర్మాత్ములు. అందుకే మీ నాన్నగారు మీ తాతగారు యొక్క గొప్పతనం ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో మారుమోగుతూ ఉంటుంది. అంతటి రాజకుమారుడు వంటి మీకే ఇటువంటి ఇబ్బంది వచ్చింది. ఈ జీవన పోరాటంలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని చెబుతున్న పాండురంగ గారి వైపు బాధగా చూశాడు ఆదిత్య. అవి ఆ పొలాలను ఆక్రమించుకునే అధికారం కానీ, వాటిని తిరిగి పాలనలోకి తీసుకునే అర్హతలు కానీ అన్నీ మీకే ఉన్నాయి. ఎందుకంటే అందుకు తగ్గ కాగితాలు నా దగ్గరున్నాయి. ఎవరైనా కానీ ఈ గుడి విషయంలో, ఈ పొలాలు, ఈ గుడికి సంబంధించిన వేరే ఆస్తుల విషయాల్లో కలగజేసుకుంటే చేయలేని ఇబ్బందికర పరిస్థితుల్లో గుడికి ఈ మాన్యాలను సమర్పించిన వారి వారసుడు ఈ బాధ్యతను స్వీకరిస్తే ఆయనకు అప్పగించాల్సి ఉంటుంది.
అది ఆయన ఇష్టానికి నిర్ణయం తీసుకునే అధికారం కూడా ఉంటుంది అన్న లిఖితపూర్వమైన కాగితాలు నా దగ్గరే ఉన్నాయి. నిజానికి గుడిలో పూజలు చేస్తున్న మనసంతా ఆందోళనగా ఉంది. ఎప్పుడైతే నువ్వు గుడిలోకి ప్రవేశించావో అప్పుడే నాకు ఆనందం కలిగింది ఆదిత్య. నీ రూపం అచ్చంగా మీ తాతగారులాగా ఉండడం అనేది నాకు బాగా పోల్చుకోవడానికి అవకాశం కలిగింది. నీ వ్యక్తిత్వం గురించి ముందే తెలిసి ఉండడంతో నాకు ధైర్యం కలిగింది అని చెబుతున్న పాండురంగ గారి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు ఆదిత్య. పాండురంగ గారు ఆదిత్యతో మాట్లాడుతూ ఉన్నారు. శ్రీలక్ష్మి, నాకు కాస్త మజ్జిగ చేసి అల్లం, పుదీనా, నిమ్మరసం అన్నీ స్వయంగా నువ్వే కలిపి నీ చేతులతోనే తేవాలి అని చెప్పడంతో శ్రీలక్ష్మి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన చెప్పే విషయం భార్యకు చెప్పడం ఇష్టం లేని విషయం కాబోలు పంపించేశారు అనుకున్న ఆదిత్య అలాగే చూశాడు పాండురంగ గారి వైపు. ఆదిత్య, ఎవరికీ తెలియని నిజాలున్నాయి అంటూ పాండురంగ గారు అటు ఇటు గమనిస్తూ చెబుతున్న విషయాలు వింటున్న ఆదిత్య ముఖంలో రంగులు మారుతూ ఉన్నాయి. మీరు ఈ విషయాన్ని ఎలా దాయగలిగారు అన్నారు ఆదిత్య. తప్పదు కదా ఆదిత్య, కొన్ని విషయాలు తెలియడం వల్ల నరకమే అవుతుంది. కానీ జరగబోయే విషయం ఇది, జరగాల్సిన విషయం ఏమిటంటే అంటూ మరికొన్ని విషయాలు చెబుతుంటే ఆదిత్య ఎంతో భయంగా వింటూ ఒక రకంగా చూస్తున్నాడు. ఇన్ని విషయాలు తెలిసిన మీరు ఎలా శాంతంగా ఇలా నవ్వుతూ ఎలా ఉన్నారు? చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు అన్నాడు ఆదిత్య. తెలియని నిజం తెలియనట్లుగానే ఉండిపోవాలి. జరిగే విషయం జరగాలి, అది కూడా నీ వల్లే జరగాలి ఆదిత్య. తప్పకుండా ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. నా కుటుంబంలో ఎవ్వరికీ తెలియకూడదు. అనుకున్నవన్నీ సాధించిన తర్వాత మాత్రమే నీ మనసులో ఉన్న నిజాన్ని తెలియజేసే అవకాశం వస్తే అది కూడా ఒక్కరికే చెప్పు అని చెప్పిన ఆ విషయాన్ని ఏంటో అలాగే విన్నాడు ఆదిత్య. ఏ నాన్నగారు మజ్జిగలో అల్లము, పుదీనా, నిమ్మరసం అన్నీ కలిపి మీ ముగ్గురం చేస్తాం కదా, వద్దు అమ్మే ఇవ్వాలి అని కోరుకున్నారే. మీ కళ్ళ ముందు కూర్చున్న వ్యక్తి ముందు మేము ఏమీ చేతకాని వాళ్ళలాగా కనిపించాలి అనుకున్నారా అని గడుసుగా అడిగింది జ్ఞాని. లేదురా, గారాబంగా పెంచుకుంటున్న నా కూతుర్లు అలసిపోకూడదు ఎండకు అని అంటూ నవ్వేశారు పాండురంగ గారు. అంతే, జ్ఞాని ముఖం వికసించింది. ఇదిగోండి అంటూ నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటూ మజ్జిగ తెస్తున్న భార్య వైపు చూసి, వేడి చేసిందిరా, అందుకే ఇబ్బంది పెట్టానా అన్నారు పాండురంగ గారు భార్యతో ప్రేమగా. భలేవారే మీరు అంటూ మజ్జిగ ఆదిత్యను కూడా రుచి చూడమని రెండు గ్లాసుల్లో పోసిచ్చింది. పాండురంగ గారు తన భార్యను, పిల్లల్ని అందరినీ బయటకు పిలిచారు. ఆదిత్య వైపు చూపిస్తూ, ఈ రోజు నుంచి ఆదిత్య మనతోనే ఉంటారు, మన ఇంట్లోనే ఒక నెంబర్గా ఉంటారు అని చెబుతుంటే శ్రీలక్ష్మి గారు ఆశ్చర్యంగా చూశారు. ఆయన నిర్ణయం తీసుకుంటే అది మంచిదే అన్న విషయం మొదటి నుంచి గమనిస్తూనే ఉంది. దానిలో ఒక కారణం కూడా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంది. ప్రతిజ్ఞ కోపంగా, నాన్నకేమైనా బుద్ధుందా? ముగ్గురు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వయసులో ఉన్న కుర్రవాణ్ణి ఇంట్లో ఉండమని చెప్పడం ఏమిటి? అసలు తన ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉత్త అమాయకంగా ఉంటారు. నేనైతే తెలివిగలదాన్నే, ఇబ్బంది లేదు. అసలు ఏ తండ్రైనా ఇటువంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటారా? నాన్నకేమైనా పిచ్చి పట్టిందా అని ఆలోచిస్తూ ఉంది. జ్ఞాని మాట్లాడుతూ, అసలే అందంగా ఉంటాము, పైగా చిన్న పిల్లని అమాయకత్వంగా ఉంటాను. నాలాంటి అమ్మాయి ఇంట్లో ఉంటే ఇలా ఉన్నప్పుడు నాన్నగారు ఇటువంటి విషయాలు నిర్ణయాలు తీసుకోవచ్చా అక్క అన్నది జ్ఞాని జడలు తిప్పుకుంటూ అమాయకంగా. అసలు అందగత్తవని నువ్వు అనుకోవడమే కానీ నిజానికి అంత అందగత్తవి కాదు. అలాంటి ఇబ్బంది ఉంటే గింటే అది నాకుండాలి అన్నది భయంగా చూస్తూ అనుజ్ఞ. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అంటూ ముఖం తిప్పుకుంది జ్ఞాని. ఏంటి మీ ఇద్దరు మాట్లాడుకునేది అసలు? ముగ్గురు అమ్మాయిలలో ప్రతిజ్ఞ అందమైనదని అందరూ అంటూ ఉంటే మీకు అర్థం కాలేదా? ఇన్నాళ్ళు మన బంధువులు అంటున్న మాటలు తెలియడం లేదా అన్నది ప్రతిజ్ఞ. అవును, వాళ్ళ కళ్ళకు శుక్లాలు వచ్చినప్పుడు వచ్చారు ఆపరేషన్ చేసుకొని మన ఇంటి దగ్గర ఉండడానికి వచ్చినప్పుడు కదా ఆ తాతయ్య వాళ్ళు అన్నారు. గుర్తొచ్చింది అక్క నువ్వు చెప్పింది అన్నారు అనుజ్ఞ జ్ఞాని. ఆ పల్లెటూరి మిడిల్ ఏజ్ బ్రదర్స్ అన్నది నవ్వుతూ జ్ఞాని. అనుజ్ఞ కూడా నవ్వేసింది. ముగ్గురు ఎందుకు నవ్వుకుంటున్నారు అర్థం కాని శ్రీలక్ష్మికి భయం వేసింది. ముగ్గురు ఆడపిల్లలకు కన్న తల్లి మరి కొద్దో గొప్ప తనే తెలివిగలదాన్ని, పిల్లలు అమాయకులు అనుకునే ఒక మామూలు ఇల్లాలు శ్రీలక్ష్మి గారు. ఏమండి, మనకు ముగ్గురు అమ్మాయిలు కదా, మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే నాకెందుకో ఇప్పుడు భయంగా ఉంది అన్నది కూతుళ్ళ ముఖాలలోని నవ్వును చూసి. నా దృష్టిలో నువ్వు కూడా చిన్న వివరం తెలియని అమ్మాయివే కదా, ఇబ్బందేమీ లేదు అన్నారు నవ్వుతూ పాండురంగ గారు. ఆదిత్య మంచినీళ్ళు తీసుకోవడానికి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉన్న చోటకు వచ్చాడు. మూడు భలే అందంగా ఉన్నాయి, ఇక ఇబ్బందంతా నాదే అన్న ఆ మాటకు ముగ్గురు కోపంగా చూశారు. ఇంతలో ఆదిత్య జు జు జూ అంటూ అక్కడ క్యూట్గా ఉన్న మూడు బొచ్చు కుక్క పిల్లను పిలుస్తుంటే ఆదిత్య కాళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి వచ్చి. నేననేది ఈ కుక్క పిల్లలు మూడు అందంగా ఉన్నాయి, బయటకు వెళుతుంటే నువ్వు నన్ను వెంటాడుతున్నాయి. పుట్టినప్పటి నుంచి ఈ మూడు అనే సంఖ్య నన్ను పట్టుకొని వదలడం లేదు. నా చిన్నతనంలో కూడా అంతే, మూడు మామిడి పండ్లు అంట్లు నాటినవి ఉండేవి మా పెరట్లో. ఆ మూడు చెట్లను ఎంతో శ్రద్ధగా పెంచేవాడిని అని మాట్లాడుతున్న ఆదిత్య మాటలకు నీ సోది వినడానికి ఎవ్వరం తీరుబాటుగా లేము, నమస్కారం ఇక నువ్వు అంతవరకు నోరు మూసుకొని ఉండవచ్చు అన్నట్లు ప్రతిజ్ఞ కోపంగా నమస్కారం పెట్టింది. రేపటి నుండి వండిన మొత్తం వీడే తింటాడక్క అన్నది జ్ఞాని. నీకెప్పుడు తిండిగోల, అసలు నా బాధ నాలాంటి అందమైన అమ్మాయి ఉన్న ఇంట్లో ఇటువంటి కుర్రాడు ఉండొచ్చా ఏమిటో అనుకుంది అనుజ్ఞ. దూరంగా అద్దంలో తన ముఖం అందంగా నవ్వుతుంటే అంతలోనే అదే అద్దంలో తన ముఖం వైపు చూస్తున్నట్లు కనిపించిన ఆదిత్య ముఖాన్ని గమనించి కోపంగా చూసింది అద్దంలోనే అనుజ్ఞ. తర్వాత ఏం జరిగింది, ముగ్గురులో ఎవరిని ఎవరు తగులుకుంటారో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.